అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకర్ అండి. ఈరోజు నేనైతే ఒక మంచి హెర్బల్ టీతో అయితే వచ్చేసానండి. అర్థమైపోయింది కదండి కలర్ అవి చూడంగానే. అవునండి, శంకుపూలతోనైతే టీ అయితే ప్రిపేర్ చేశానండి. మన హెల్త్కి చాలా మంచిదండి ఈ శంకుపూల టీ అన్నది. ఎర్లీ మార్నింగ్ మనం టీకి బదులుగా ఇదైతే తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి. మనకి తెలిసిందే కదండి, ఈ శంకుపూల మొక్క దేవతా వృక్షం కింద మనం పూజిస్తూ ఉంటాం కదా. వినాయక చవితిలో అయితేను మనం ఈ ఈ పత్రిని వాడుతూ ఉంటాం కదండి, మనందరికీ తెలిసిందే. ఈ ఈ మొక్కకైతేను పదవ స్థానం అయితే ఉందండి మనం మనం వాడే పత్రిలో. మరి అంత హెల్త్ బెనిఫిట్ ఉంటేనే కదండి వినాయక చవితిలో మనం పత్రిలో ఉపయోగిస్తూ ఉంటాము. ఈ శంకుపూల మొక్క అయితేనండి, ఇది తీగజాతి మొక్క అండి. శంకుపూలు మనం శంకుపూలనే మనకైతే తెలుసు. దీన్ని ఇంకా అపర అపరాజిత అని, గిరికర్ణిక అని రకరకాల పేర్లతో అయితే పిలుస్తూ ఉంటారు. మనకి మరి ఇవి శంకు ఆకారంలో ఉండటానే ఏమో కానీ మన శంకుపూలనే అంటూ ఉంటాం కదా. నా దగ్గర అయితే రెండు కలర్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే రకరకాల కలర్స్ వస్తున్నాయి, ముద్దలో కూడా దొరుకుతూ ఉన్నాయి. కానీ మన హెల్త్ పరంగా వాడేటప్పుడు ఈ నాటు పూలనే తీసుకోవాలండి. నాకు ఇవాళ ఎక్కువైతే వచ్చినాయండి పూలు. ఇలాగ టీ అయితే మీకు షేర్ చేద్దామని చెప్పేసి నేనైతే మీకు షేర్ చేస్తున్నానండి. ఈ ఫ్లవర్లోనండి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వల్ల అండి మనకి హెల్త్కి చాలా మంచిదంటండి. ఒబేసిటీని తగ్గిస్తుంది, మనకి లివర్ని క్లీన్ చేసి క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. అంతేకాకుండా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఈ ఫ్లవర్ అయితేను అప్లై చేస్తేను పేస్ట్ చేసి తొందరగా తగ్గిపోతుంది అన్నమాట, నల్ల మచ్చలు కానీ అలాంటివి. అంతేకాదండి, ఒబేసిటీ తగ్గిపోతుందంట. చిన్నప్పటి నుండి ఒబేసిటీ అన్నది ఇప్పుడు మనకి ప్రధాన సమస్య కదండి, దాని నుండి కూడా మనం తప్పించుకోవచ్చండి. మనకి డిప్రెషను, ఒత్తిడి, అలసట, నీరసం అలాంటివి ఉన్నప్పుడు ఇలాగ టీ అయితే చేసుకొని తాగేస్తే మనకి భలే ఫ్రెష్గా ఉంటుంది అనమాట. నేనైతే ఇలాగే చేస్తానండి అప్పుడప్పుడును. మన మన బాడీలో నుండి క్లీన్ అయిపోతే మనకి పైన స్కిన్ కానీ హెయిర్ కానీ అంతా బాగుంటుంది కదండి. మనం డైలీ ఒక గ్లాస్ తీసుకుంటే చాలండి. మనం ఇది పెద్దగా తేడా ఏమి ఉండదండి, నార్మల్ వాటర్ లాగే ఉంటుంది. కానీ ఈ వాటర్లో చాలా మంచి గుణాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ మొక్క అండి తీగజాతి మొక్క అండి, మీకు ఎక్కడైనా దొరికితే తెచ్చేసుకోండి. ఇది వేరు కాడ నుండి పుష్పం, విత్తనాలు ప్రతి ఒక్కటి ఉపయోగపడేదేనండి. మరి ఈ రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని వాటర్ అయితే వేసి అవి మరుగుతున్నప్పుడు ఈ ఫ్లవర్స్ అయితే వేసేద్దామండి. చూశారు కదా, నా దగ్గర రెండు కలర్స్ అయితే ఉన్నాయి ఒంటి రెక్కవి, శంకు ఆకారంలో భలే ఉన్నాయి కదండి. నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇవైతే వేసేద్దాం ఇందులో.
చక్కగా నీళ్లు మరిగే టైంలో ఈ కలర్ అంతా వాటర్లోకి దిగిపోయిద్దండి. ఇందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీను, ఈ హెల్త్ మంచి మంచి గుణాలన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వాటర్లోకి అయితే దిగిపోద్ది అనమాట. ఈ ఫ్లవర్లో ఉన్నవి కలర్ అయితే భలే ఉందండి అసలుకి. పిల్లలకి చక్కగా అలవాటు చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఈ టైంలో ఇవంతా మరిగి సగం అయిపోవాలండి. అల్లం అయితే వేసి ఇంకాసేపు అయితే మరిగించుకుందాము. అల్లం కూడా మన హెల్త్కి చాలా మంచిది కదండి. చక్కగా ఇవన్నీ మరిగిన తర్వాత వాటర్ అంతా సగం అయిపోయినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కొద్దిగా చల్లగా ఉన్న కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడైతే ఒక కప్పులోకి అయితే తీసేసుకొని కొద్దిగా తేనె నిమ్మరసం కలిపేసుకోవటమేనండి. నచ్చితే కలుపుకోండి, లేదంటే నార్మల్గా కూడా తీసేసుకోవచ్చు. తేనె కూడా మంచిది కదండి మన హెల్త్కి, నిమ్మరసం కూడా మంచిదే. సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కదండి. నిమ్మరసం కలపంగానే చూడండి కలర్ భలే చేంజ్ అయిపోయింది. అసలు మంచి పర్పుల్ కలర్ వచ్చేసి ఎంత బాగుందనండి కలర్ అయితేనే చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ శంకుపూల టీని మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మట్టి మర్చిపోవద్దు. లైక్ చేయండి ప్లీజ్. Thanks for watching.